Audio Jungle.
Start చేసినావు నీ పొలిటికల్ కాంగ్రెస్కి వెళ్ళి స్టార్ట్ చేసినావు. నీ కాంగ్రెస్ తిడుతుంటే నీ కొడుకు నువ్వు నోరు మూసుకుంటావురా బాబు? చెప్పు, నీ కొడుకుకు భూస్థాపితం చేస్తావు. నిజంగానే సోనియా గాంధీ ఆ అమ్మ ఇందిరాగాంధీ కోడలుగా ఇచ్చిన మాట నిలబెట్టుకొని ఆంధ్రలో అన్యాయం జరిగిన తెలంగాణ ప్రజలు ఏది త్యాగాలు చేస్తున్నారని ఇచ్చిన మాట నిలబెట్టుకుంటే ఆ పార్టీని భూస్థాపితం చేస్తావు. నిజంగానే తెలంగాణ ఇవ్వకపోతే నువ్వు లండన్లో టిక్ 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 అని కంప్యూటర్ కొట్టుకునేవని చదువుకున్నది ఆంధ్రలో, గుంటూరులో చదివినావు, లండన్లో పోయి టిక్ టిక్ కొట్టినావు. నువ్వు పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారండి. ఇది ఏమిటది? ప్రజలు చీ కొడుతుండ్రా బాబు. ఇదేదో నువ్వు డైలాగులు కొట్టి సప్పట్లు కొట్టించుకోవడం కాదు. 2019 ఎన్నికల్లో నీకు సరి అయిన బుద్ధి చెప్తాం. ప్రజలు చెప్పడానికి రెడీగా ఉన్నారు. తెలంగాణ ఆనాడు సెంటిమెంట్ మీద.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Please subscribe Fatafat News.